నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ Astrologer Avinash Das గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, నవంబర్ మాసం విశేషంగా మన కార్తీక మాసం మిథున రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఎలాంటి పరిస్థితులు వీళ్ళకి ఎదురవుతాయి అంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఓవరాల్గా?
మిథున రాశి గురించి చెప్దాం అనుకుంటున్నాం. మన కార్తీక మాసం కాబట్టి ఇవి కార్తీక మాసం రాశి ఫలితాలు అనుకోండి, నవంబర్ మాసం కూడా అనొచ్చు. కార్తీక మాసంలో రామాయణం ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. అంటే రాముడు లేకపోతే రావణాసురుడు. మిథున రాశి అంటే కొంచెం ఇటు అటు చేసే రాశి మిథున రాశి. మాయ ఎక్కువ, ధర్మం తక్కువ. ఇప్పుడు రాముడిని తీసుకుంటే ధర్మం ఎక్కువ, రావణాసురుడిని తీసుకుంటే మాయ ఎక్కువ. సో ఈ మిథున రాశికి మాయ చేయడం బాగా తెలుసు, కానీ ఆ మాయతో పాటు ధర్మం ఉండాలి. ధర్మం లేకపోతే కొట్టుకుపోతారు. సో నేను ఒక రకంగా ఒక వార్నింగ్గా చెప్తున్నాను, ఒక రకంగా ఒక నోటీస్గా కూడా చెప్తున్నాను. మిథున రాశి వాళ్ళు కార్తీక మాసంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ధర్మాన్ని వదలొద్దు. ధర్మాన్ని పట్టుకొని ఉంటే 3 పూలు 6 కాయలు అవుతాయి. మీరు కనుక మాయ చేస్తే మీకు చాలా ప్రాబ్లం అవుతుంది. 12 రాసుల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సింది కార్తీక మాసంలో ఒకటి మిథున రాశి. వన్ ఆఫ్ the రాశి మిథున రాశి. వీళ్ళు రెమెడీ చేసుకోవాలి, అది కూడా చెప్తాను మీరు అడిగినప్పుడు. ముందు అసలు వీళ్ళు రావణాసురుడు గురించి, మిథున రాశి గురించి మాట్లాడదాం. రావణాసురుడు ఏ రోజు కూడా నీతిగా నిజాయితీగా యుద్ధం చేద్దాం అనుకోలేదు. రాముడు స్ట్రైట్ అవే యుద్ధం చేసేవాడు ధర్మంతో. అంటే ఎదురుగా నుంచొని బాణాలు వదిలేవాడు. రావణాసురుడు అలా కాదు, ఒక 10 మందిని పెట్టేసి చుట్టూరు రౌండప్ చేసి వెనక నుంచి కూడా బాణాలు వదిలేవాడు రావణాసురుడు. అలాంటి వ్యక్తి రావణాసురుడు. అంటే దమ్ము ధైర్యం లేదు వాడికి. ఏంటి, వాడికి సక్సెస్ ఇంపార్టెంట్ అనమాట. అది ఎలా వస్తుంది అనేది అనవసరం. ముందు నుంచి ఎందుకు బాణం వదలాలి? మణికంఠ గారికి వెనక నుంచి కూడా బాణం వదిలితే ఓడిపోతారు కదా, నేను గెలుస్తాను కదా. అరే ధర్మం చెప్పేది ఏంటి, ముందు నుంచి పోరాడు. మణికంఠ గారికి నీకు మణికంఠ అంటే శివుడు, శివుడు అంటే రాముడే. మీతో పోరాటం చేయాలి, మీరు రాముడు. నేను మీతో పోరాటం చేయాలంటే నీతి నిజాయితీగా చేయాలి కదా. మగవాడిని అయితే నీతి నిజాయితీగా చేయాలి. రావణాసురుడు ఏంటి, అది లేదు వాడికి.
ఏ ఉద్దేశం లేదు, ఏ ధర్మం లేదు, మాయ చేయాలి, మోసం చేయాలి, వెనకాల నుంచి పొడి చేయాలి. ఏమైంది చివరికి రావణాసురుడి పరిస్థితి మీరే చెప్పండి, ఏమైంది వాడికి? మట్లు కొట్టుకుపోయాడు. సో అలానే జరుగుతుంది. మిథున రాశికి ఒక స్పెషాలిటీ ఏంటంటే ఎక్కువ మంది ఆడవాళ్ళని మోసం చేసేది మిథున రాశి వాళ్ళు. ఒక మంచి 3-4 లక్షల రూపాయలు బైక్ వేసుకొని వస్తారు, చిరిగిపోయిన జీన్స్ ప్యాంట్ వేసుకొస్తారు, హెయిర్ స్పైక్స్ పెట్టుకొని వస్తారు, రంగులు రంగులు పూల చొక్కేసుకొని వస్తారు. నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్తారు. ఎవరికి చెప్తారు తెలుసా? అమాయకురాలు ఉంటారు చూడండి కొంతమంది అమ్మాయిలు, ఏమీ తెలియదు, చూడిదారులు వేసుకొని తిరుగుతూ ఉంటారు, జీవితం తెలియదు, ప్రపంచం తెలియదు. అలాంటి అమ్మాయిలకి చెప్తారు పోయి నేను నిన్ను ప్రేమిస్తున్నానని. ఒక అమ్మాయికి చెప్పరు, 100, 200, 300 మందికి చెప్తారు, వారానికి అమ్మాయిని చెప్తారు. ఇలాంటి స్పెషలిస్టులు మిథున రాశిలో ఉంటారు. అంటే ధర్మం లేదు, ఒక అమ్మాయిని ప్రేమిద్దాము, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుందాము, నీతి నిజాయితీగా ఉందాము, అది లేదు. పరమ నీచ నికృష్టమైన రాశి. అందరు ఇప్పుడు మిథున రాశి వాళ్ళు అందరిని చెప్పట్లే, దీంట్లో గొప్ప వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది ఒక 10% బాగా కన్నింగ్ పీపుల్ ఒక ఈ మిథున రాశిలో ఉంటారు. సో వాళ్ళందరికీ చెప్పేది నేను ఏంటంటే, ఈ మాసంలో కనుక మీరు ఏ అమ్మాయినైనా మోసం చేద్దాం అనుకుంటే మీరు రావణాసురుడిలాగా తయారవుతాడు, మిమ్మల్ని చంపడానికి రాముడు వస్తారు. అంటే సింపుల్గా చెప్పాలంటే మీరు తన్నులు తింటారు ఒక వ్యక్తి చేత. మిథున రాశి వారు తస్మాత్ జాగ్రత్త, కార్తీక మాసంలో మీకు తన్నులు తినే అవకాశం ఉంది. కాబట్టి ఏ అమ్మాయి జోలికి వెళ్ళకండి. మీరు ఎవరైనా ప్రేమించాలన్న తర్వాత చూసుకుందాం, ఇప్పుడు మాత్రం ఏ అమ్మాయి జోలికి వెళ్ళకండి, ఫ్రాంక్గా చెప్తున్నాను. మోసం చేద్దాము అనే ఉద్దేశంతో మాత్రం వెళ్ళొద్దు. ఎస్పెషల్లీ 10% పీపుల్కి చెప్తున్నా. చీటింగ్ చేసి వ్యాపారాలు పెట్టి బాగా డబ్బులు సంపాదించడం ఈ మిథున రాశి వాళ్ళ లక్షణాలు. అందరి గురించి చెప్పట, 90%లో కొంతమంది ఉంటారు, వాళ్ళు ఒక 10% ఉంటారు. 12 రాశుల్లో నంబర్ 1 చీటర్స్, దొంగలు ఎవరైనా అంటే మిథున రాశి. వీళ్ళే 10% ఉంటారు మిథున రాశి వాళ్ళు. బాగా రెడీ అయ్యి వస్తారు ఫుల్. అసలు అమ్మాయిలతో కూడా చాలా భలే మాట్లాడతారు, అమ్మాయిలు పడిపోతారు. ఇప్పుడు మన కొంతమంది చూస్తూ ఉంటాం మనం సమాజంలో, అమ్మాయిలతో ఎంత ఫ్లర్ట్ చేస్తారో, అరే వీడికేంటి ఇంతమంది అమ్మాయిలు ఉన్నారు, వీడికేంది ఆ బైక్ అంటే ఆ దొంగదారులు వెళ్ళి ఇలాంటి 4 లక్షలు పెట్టి స్పోర్ట్స్ బైక్ కొనడము, ఆ అమ్మాయిల్ని మోసం చేయడము, అమ్మాయిల్ని వాడేయడము, వాళ్ళందరికీ ఇప్పుడు పగులుతుంది. పోలీస్ కేసులు అవుతాయి, ఫ్యామిలీ వాళ్ళు వస్తారు, మీకు ప్రాబ్లం వస్తుంది, మిమ్మల్ని కొడతారు. సో చెప్పేది ఏంటంటే ఇప్పుడు దాకా ఏమైనా ఉంటే అన్నీ ఆపేయండి, ఇంతగా ఇంకా ఆపేయండి, ఇంకా చాలు. ఇప్పుడు ఈ కన్నింగ్ పీపుల్ గురించి మనం మాట్లాడొద్దు.
మిథున రాశిలో ఉన్న పాజిటివ్ పీపుల్ గురించి మాట్లాడదాం. సో ఈ పాజిటివ్ పీపుల్ కూడా మిథున రాశిలో ఉన్న వాళ్ళు కొన్ని రెమెడీస్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రహస్థితి చూద్దాం. ఇప్పుడు ప్రాబ్లం వచ్చిన, ప్లస్ వచ్చిన మైనస్ వచ్చిన గ్రహస్థితి వల్ల వస్తుంది. ఐదో ఇంట్లో శుక్రుడు, ఆరో ఇంట్లో సూర్యుడు. ఫస్ట్ మీకు ఆరో ఇంట్లో సూర్యుడు వచ్చేసాడు కాబట్టి మేజర్ ప్రాబ్లం ఒకటి రావచ్చు హెల్త్కి సంబంధించింది. ఐదో ఇంట్లో శుక్రుడు, ఐదో ఇంట్లో శుక్రుడు అంటే స్త్రీ, స్త్రీ వల్ల ప్రేమ వ్యవహారాల్లో ఇబ్బందులు రాబోతున్నాయి. ఇప్పుడు దాకా మీరు నీతి నిజాయితీగా ఒక అమ్మాయిని ప్రేమించే చిన్న సమస్య అది వస్తుంది. తర్వాత ఆరో ఇంట్లో సూర్యుడు ఉన్నాడు కాబట్టి ధర్మానికి సంబంధించింది ఒకటి ప్రాబ్లం వస్తుంది. అంటే మీరు ఏదో ఒక మీకు తప్పుదారి కనిపిస్తుంది, మీరు ఆ దారిలోకి వెళ్లకుండా పాజిటివ్గా మంచి దారి ఎంచుకోవాలి. సో ఫ్రాంక్గా చెప్పుకోండి, మిథున రాశి కొంచెం ప్రాబ్లంగా ఉంది. సో అలాంటప్పుడు మీరు రెమెడీ చేసుకోవాలి.
వివాహ ప్రయత్నాల పరిస్థితి ఏంటి గురుగారు?
అసలు వివాహ ప్రయత్నాలు చేసుకుంటున్నారంటే చాలా మంచిది. ఎందుకంటే వివాహం చేసుకోవడం అనేది మీరు సెటిల్ అవుతున్నారు, that is very good. ఒక అమ్మాయిని ప్రేమిద్దాం అనుకుంటున్నారు, అవి ఏమైనా ఉంటే ఈసారి పక్కన పెట్టండి. వివాహం చేసుకున్న వాళ్ళు చాలా సీరియస్ వ్యక్తులు కదా, వాళ్ళు చేసుకోవచ్చు, వాళ్ళకి సక్సెస్ అవుతుంది, సీత లాంటి భార్య దొరుకుతుంది. అదే చెప్తున్నా, పాజిటివ్కి నెగిటివ్కి తేడా. సో మీరు ఆ ప్రేమ వ్యవహారాల్లో వెళ్ళొద్దు. పెళ్లి చేసుకోవాలంటే హ్యాపీగా చేసుకోండి, పెళ్లి సక్సెస్ అవుతుంది. ప్రేమ వ్యవహారం సక్సెస్ అవ్వకపోవచ్చు, తేడా కొట్టచ్చు. తర్వాత కెరీర్ దగ్గరకు వద్దాం. ఆఫీస్లో మోసం చేయొద్దు. మీరు ఒక హెచ్ఆర్ డిపార్ట్మెంట్, మీరు ఒక అకౌంటెంట్ అయితే ఆ లెక్కల్ని తమిడి విమిడి చేయొద్దు, కరెక్ట్గా మెయింటైన్ చేయండి. ఈ నెల దొరికిపోతారు చేస్తే, మీకు అలవాటు ఉంది. ఈ నెల లేకపోతే ఇప్పుడు దాకా మీరు చేయలేదు, ఇప్పుడు చేద్దామని ఉద్దేశం వస్తుంది, చేద్దాం రా ఈ నెల కొంచెం 1 లక్ష రూపాయలు మింగేద్దాము, దివాళీకి ఎట్లయినా బోనస్ వస్తుంది కదా, వాడు బోనస్ వీడు బోనస్ అని మనం తినేద్దాము అనే పిచ్చి ఆలోచనలు వస్తాయి. ప్రయత్నం చేయొద్దు, దొరికిపోతారు, జాబ్ పోతుంది. ఆ పిచ్చి ప్రయత్నాలు చేయొద్దు. ధర్మంగా ఉండండి. ఈ నెల ఒక్క నెల ధర్మంగా ఉండండి చాలు, ఆటోమేటిక్గా అన్నీ సెట్ అయిపోతాయి. ఈ నెల ధర్మంగా ఉండండి. మీ వర్క్ ప్లేస్లో ఎవరిని ప్రేమించరాదు. పెళ్లి చేసుకోవాలంటే పెళ్లి చేసుకోండి. గురువు రెండో స్థానంలో, శని 10వ స్థానంలో, అంటే మీ డబ్బుకి గండం ఉంది, మీ 10వ ఇంట్లో శని అంటే మీ జాబ్కి కూడా గండం ఉంది. సో జాగ్రత్తగా ఉండండి.
విదేశీ ప్రయత్నాలు చేయొచ్చు అంటారా గురుగారు? వీళ్ళు
విదేశీ ప్రయత్నాలు నాకైతే పెద్దగా కనిపించడం లేదు ఇప్పుడు వీళ్ళకి. సో నేను ఇప్పుడు వీళ్ళకి చెప్పేది ఏంటంటే, see, if you want to run a business it is very good time for you. వ్యాపారానికి మంచి స్కోప్ ఉంది, కానీ కొంచెం ధర్మంగా చేయండి, మంచి వ్యాపారాలు పెట్టండి. ఫర్ ఎగ్జాంపుల్ వెజిటేబుల్ బిజినెస్, ఆకుకూరలు, తర్వాత ఏమైనా ఫైనాన్స్ బిజినెస్, ఇలాంటివి ఏమైనా చేసుకుంటే కొంచెం బెటర్. లేకపోతే ఏమైనా కమ్యూనికేషన్కి సంబంధించింది ఇట్లా యూట్యూబు, లేకపోతే సిఏ వాళ్ళు చేస్తారు కదా ఫైలింగు, ఇట్లా పేపర్ వర్క్ ఏమైనా ఉంటే చేసుకోండి. ఇలాంటివి బాగా కలిసి వస్తాయి. తర్వాత మిథున రాశి అంటే మనకు వెంకటేశ్వర స్వామి వస్తారు కదా, వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి.
శత్రువుల పరిస్థితి ఏంటి గురుగారు? శత్రు ఎక్కువగా ఉన్నారనుకుంటే ఏదన్నా ఉంటుందా? శత్రువుల పరిస్థితి ఏంటి?
శత్రువుల గురించి బాగా చెప్పారు. మీకు ఈసారి శత్రువులు రారు, మీరే శత్రువులు అవుతారు. మీరే కొంతమందికి శత్రువులుగా తయారవుతారు. కాబట్టి ఎవరికి శత్రువులుగా తయారవద్దు. రాముడు అవ్వకపోయినా రావణాసురుడు అవ్వకపోతే చాలు కదా. ప్రతి ఒక్కరు నేను రాముడిని, నేను ఆంజనేయ స్వామి, ప్రతి ఒక్కరు హీరో అవ్వగలడా? క్యారెక్టర్ ఆర్టిస్ట్ అవ్వండి, కుదిరితే హీరో అవ్వండి, విలన్ మాత్రం అవ్వద్దు. మనం మిరాయి సినిమా చూస్తే విలన్ పరిస్థితి ఏమవుతుంది క్లైమాక్స్లో? మీరు చూసారా మిరాయి సినిమా? క్లైమాక్స్లో పరిస్థితి ఏమవుతుంది? రాముడు తేజ సజ్జ, మంచు మనోజు రావణాసురుడు. అది మీ పరిస్థితి అలా తయారవుతుంది. నేను చాలా గ్రేటు ఇది అది అనుకుంటాడు, లాస్ట్లో ముక్కలు ముక్కలు అయిపోతాడు. సో చాలా డేంజర్ ఉంది, జైలుకి వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. మెయిన్గా మిమ్మల్ని టార్గెట్ చేసి ఒక 10 మంది మిమ్మల్ని కొట్టే ప్లాన్లో ఉంటారు. సో ఇలాంటి మాసంలో రెమెడీ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.
ఇక మరి ఎలాంటి పరిహారాలు బాగుంటాయి అంటారు వీళ్ళకి?
పరిహారాలే పరిహారాలు చేసుకోవాలి వీళ్ళు. ఎందుకంటే ఫ్రాంక్గా చెప్తున్నాను, కార్తీక మాసం ఎంత మంచి మాసమో అంత డేంజర్ మాసం కూడా. ఎందుకంటే మనం చూసాం రాముడు ఎట్లా బాగుపడ్డాడు, రావణాసురుడు ఎట్లా సర్వనాశనం అయ్యాడు. రెండు ఉన్నాయి, ఒకటి లేదు. విపరీతంగా బాగుపడతారు, లేకపోతే మొత్తం డౌన్ఫాల్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరే ఉన్నారు 9 Max TV, మీ ఆఫీస్ మారింది, మీ లొకేషన్ మారింది, మీ ఆలోచనలు మారాయి, మీరు ఎంతో కొంత బాగుపడ్డారు. అట్లనే ఎవడో ఏ ఇటుక వ్యాపారం పెట్టుకొని, ఏ సిమెంట్ వ్యాపారం పెట్టుకుని, ఎవడో ఏదో ఒక వ్యాపారం పెట్టుకుని నాశనం అయినవాడు, ఘోరంగా నాశనం అయినవాడు ఉంటాడు. ఈ మాసం చాలా మందికి నాశనం, I mean to say loss అనేది జరుగుతుంది. సో ఇలాంటి టైంలో రెమెడీ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. రెమెడీ అంటే చాలా సింపుల్. రాముడు పూజించింది శివయ్యని, రావణాసురుడు పూజించింది శివయ్యనే. మహా శివభక్తుడు రావణాసురుడు. సో మీరు గనక రావణాసురుడు ఆ లక్షణాలు, ఆ టైం మీకు ఇప్పుడు అంటే మీకు బ్యాడ్ టైం వచ్చేసింది అంటే మీరు శివయ్యని పూజించాలి. ఎంత పూజించగలిగితే శివయ్యని అంత మంచిది. నేను తప్పు చేశాను అని ఒప్పుకుంటే మంచిది. ఇంకా గట్టిగా చెప్పాలంటే మీకు అసలు ఘోరమైన ప్రాబ్లం ఉందంటే రామేశ్వరంకి వెళ్ళి రండి, అక్కడ శివలింగాన్ని దర్శించి రండి. ఏవో చిన్న చిన్న సమస్యలు ఉంటే రుద్రాక్షం ధరించడం, పాలు పోయడము, జలాభిషేకం ఇలాంటివి చేసుకోండి. మెయిన్గా శివయ్యని పూజించండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. లేకపోతే బాగా సోమవారం రోజు, ప్రతి సోమవారం రోజు మీరు శివాలయానికి వెళ్తే చాలా మంచిది. వెళ్ళి ఒక 1 అవర్ కూర్చోండి అక్కడ. తర్వాత మీ ఇంటికి కూడా వచ్చాక శివనామస్మరణ చేయండి, కూర్చోండి ఒక 1-2 అవర్స్. మీకు ఎంత బ్యాడ్ ఉంది, ఎంత చెడు ఉంటే అంత టైం మీరు ఎక్కువ స్పెండ్ చేయాలి. నేను ఇప్పుడు ఏదో భయపెట్టేసాను అనుకుంటున్నారు, ఇది ఓన్లీ 1%, ఒక 5% మాత్రమే. మిగతా అందరికీ చాలా కూల్గా ఉంటుంది, పెద్దగా ఏమి మార్పు రాకపోవచ్చు. ఇది ఒక ఫైనల్ కంక్లూజన్గా చెప్తున్నా, ఏమి ఇబ్బంది భయపెట్టేస్తానని కాదు. ఒక 1%కే, 99% ఏమి జరగదు. ఒక 1% కొంతమంది ద్రోహులు, కొంతమంది బ్యాడ్ పీపుల్ ఉంటారు, వాళ్ళకి జరగవచ్చు. కానీ 99% ఏ ప్రాబ్లం లేదు, ఎలా అయితే ఉందో అలానే నడుస్తుంది. ఎందుకంటే మన వెంకటేశ్వర స్వామి కూడా మిథున రాశికి రిలేట్ అవుతారు. ఆ లైఫ్ చూసుకుంటే ఎప్పుడు కూల్గా ఉంటారు కదా, హ్యాపీగా, ఏం అసలు ప్రాబ్లం లేకుండా లక్ష్మీదేవితో మాట్లాడుతూ చాలా హ్యాపీగా ఉంటారు. సో కొంతమందికి ఆ డ్యామేజ్ ఉంది కాబట్టి వాళ్ళకి చెప్తున్నాను, కొంచెం జాగ్రత్తగా ఉండండి. యాక్సిడెంట్లు అలాంటివి కూడా అయ్యే అవకాశం ఉంది కాబట్టి బండి జాగ్రత్తగా నడపండి. ఆ 1%కే, 99% సేఫ్, ఏది మారదు. ఎంతకేమైనా మంచికి మీరు రుద్రాక్షం వేసుకొని ఉండండి. రుద్రాక్షం అంటే శివయ్యనే, మంచి ఎనర్జైజ్ అయిన రుద్రాక్షను వేసుకుంటే శివుడు మీతో ఉంటే మీకు ఏమి కాదు. మీకు ఏదైనా గండం ఉంటే కూడా అది ఆగిపోతుంది. బండి కూడా మీ వైపు వస్తుందంటే ఆ చివరి క్షణం ఆగిపోతుంది వచ్చి. సో మంచి రుద్రాక్షం, ఎనర్జైజ్డ్ రుద్రాక్షం వేసుకోండి. గర్భగుడిలో పెట్టి పూజించిన రుద్రాక్షాన్ని ధరించండి, చాలా మంచిది. ఈ పంచముఖి సప్తముఖి అలా ఏం లేదు, మంచి రుద్రాక్షం వేసుకోండి, చాలా బాగుంటుంది. సో మన ప్రేక్షకులందరి కోసం నేను ఒక చిన్న ప్రోడక్ట్ తీసుకొచ్చాను, ఒకసారి మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ ప్రోడక్ట్ పేరు ఈక్షన్, అంటే ఈ క్షణం. ఇది ఒక డిజిటల్ వాల్ క్లాక్. మీకు ఫస్ట్ నేను చూపిస్తాను. ఇదే అండి ఈక్షన్. ఈ డిజిటల్ వాల్ క్లాక్లో మీరు దేవుడి పటం చూడొచ్చు. సోమవారం రోజు శివయ్య, మంగళవారం రోజు ఆంజనేయ స్వామి, బుధవారం రోజు వినాయకుడు, గురువారం రోజు దత్తాత్రేయ, శుక్రవారం రోజు లక్ష్మీదేవి, శనివారం రోజు వెంకటేశ్వర స్వామి, ఆదివారం రోజు రవిదేవత. దీంట్లో మీరు దేవుడి పటాలు కాకుండా సమయం కూడా చూసుకోవచ్చు. అలానే తిథి, వారం, నక్షత్రం, అమృత ఘడియలు, యమగండం, రాహుకాలం ఇలాంటివన్నీ కూడా చూడొచ్చు. ప్రతిరోజు మీకు దేవుడి పటం అనేది మారడం జరుగుతుంది. అలానే టైం కూడా ప్రతి సెకండ్ చేంజ్ అవుతూ ఉంటుంది. తిథి, వారం, నక్షత్రం ప్రతిదీ చాలా డీటెయిల్గా ఉంటుంది.
ఈ ప్రోడక్ట్ మీకు చాలా రీజనబుల్ ప్రైస్కి అవైలబుల్ ఉంది. మీకు ఈ ప్రోడక్ట్ కొనాలని ఇంట్రెస్ట్ ఉంటే కింద నా నంబర్కి వాట్సాప్ చేయండి. ఈ ప్రోడక్ట్ మీరు అమెజాన్లో కూడా కొనవచ్చు. ఈ ప్రోడక్ట్ ఆల్రెడీ చాలా సేల్స్ ఉన్నాయండి అమెజాన్లో. మీరు కనుక వెళ్ళి ఈక్షన్ EKSHAN అని టైప్ చేస్తే వాల్ క్లాక్ మీకు ఇది కనిపిస్తుంది. ఇది వేరే రకరకాల డిజిటల్ ప్లాట్ఫామ్స్లో కూడా మీకు ఆల్రెడీ అవైలబుల్ ఉంది. ఇది చాలా సేల్స్ ఉంది. చాలామంది ఆంధ్ర తెలంగాణలో దీన్ని ఆర్డర్ చేసుకున్నారు. మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. దేవుడు పటం కన్నా మించింది ఏదీ లేదండి. అది కూడా డిజిటల్, మీకు చేంజ్ అవుతుంది ప్రతిరోజు. సో ఎవరైతే ఈ జాతకాలు, హోమం, వాస్తు, స్పిరిచువాలిటీ బేసిక్గా ఎవరైతే నమ్ముతారో మీకు ఇది చాలా హెల్ప్ అవుతుంది. మీకు ఇది ఒక మినీ పంచాంగం, ఒక డిజిటల్ పంచాంగం లాగా మీరు దీన్ని యూజ్ చేయొచ్చు. సో మీరు ఇంట్రెస్ట్ ఉంటే దయచేసి నా వాట్సాప్ నంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఓవరాల్గా మిథున రాశి వారి పరిస్థితి నవంబర్ మాసం ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.